ఈరోజు ఊటీలో గ్లోబల్ సంస్థ వారు ఈరోజు డాక్టరేట్ అవార్డు నాకు ప్రకటించడం జరిగింది. డాక్టర్ మునీర్ గారు, అహ్మద్ షరీఫ్, జనయిత్రి ఫౌండేషన్ చైర్మన్ వారి యొక్క ఆధ్వర్యంలో మాకు ఈ డాక్టరేట్ అవార్డు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రగతి ఫౌండేషన్ మన చైర్మన్ గారు, అతను నాకు ఈరోజు ప్రకటించడం, ఊటీ తీసుకురావడం, తన యొక్క వినియోగించుకోవడానికి ఎవరైనా కానీ డాక్టరేట్ ముందుకు తెచ్చుకోవడానికి చాలా కష్టం. డాక్టరేట్ అవార్డు రావడం కూడా అంతకంటే కష్టం. కానీ నాకు సంబంధించిన వ్యక్తులు మరి ఈరోజు నాకు నా యొక్క వ్యక్తిగతాన్ని సేవలు చూసి, నా యొక్క మంచితనం చూసి, నేను చేసినటువంటి సేవలు చూసి ఈరోజు జనయిత్రి ఫౌండేషన్ తరపు నుంచి నల్గొండ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా నేను డాక్టర్ పల్లె కిషోర్ కుమార్గా సేవలు చేస్తున్నాను. అదేవిధంగా కళాకారుడుగా, తెలుగు నాటక రంగ పద్యాలుగా, అదేవిధంగా తబలిస్టుగా, సింగర్గా నేను ఎంతో ఎదుగుదల ఎదిగి 150 అవార్డులు తీసుకోవడం జరిగింది. ఇది మూడో డాక్టరేట్ అవార్డు బెంగళూరులో, తర్వాత ఊటీలో ఈరోజు, తర్వాత గోవాలో తీసుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ యొక్క అవార్డు తీసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉందని నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం కల్పించిన వారికి నా హృదయంగా నేను వాళ్ళ ప్రేమతో, అభిమానంతో, అనురాగంతో నేను వాళ్ళకి తెలియజేసి ప్రార్థిస్తున్నాను.